నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ Muralidhar Sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు? మా స్టూడియోకి అయితే మీరు చాలా నాళ్ళ తర్వాత వచ్చారు.
ఫైన్ అమ్మా. అట్లా ఏం లేదమ్మా.
బాగున్నారా గురుగారు?
యా ఫైన్.
అదే గురుగారు, ఇవాళ అయితే మిమ్మల్ని మేము చాలా రకరకాల అంశాల మీద అడుగుదాం అనుకుంటున్నాము.
తప్పకుండా
ఫస్ట్ వచ్చేసి బంగారం గురించి గురుగారు.
అమ్మా.
మన భారతీయులకి బంగారం అంటే, ముఖ్యంగా ఆడవాళ్ళకి బంగారం అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది.
అవును
ఏ ఫెస్టివల్ వచ్చినా, లేకపోతే ఏ పండగ, మనం పండగనే కాదు, మనం ఇంట్లో ఏ ఫంక్షన్ చేసుకుంటున్నా కూడా బంగారం కొనాలి అని అనుకుంటూ ఉంటాము.
అవును అవును
సో అలాంటి అంత ఇంపార్టెన్స్ ఉన్న బంగారం చూస్తే కనుక మనకి రెండు వేల ఇరవై ఇరవై ఐదులో చాలా పెరిగిపోయింది గురుగారు. లాస్ట్లో కొంచెం తగ్గింది, కానీ వెండి రేటు చూస్తే వెండి కూడా చాలా పెరిగిపోయింది.
అవును.
అసలు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బంగారం వెండి ధరలు ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉన్నాయంటారా? ఉంటే కనుక మనకి అంటే ఏ నెలలో కొంచెం ఆ ఆ తగ్గుముఖం పడుతుందో తెలిస్తే మన ప్రేక్షకులకి ఈజీగా ఉంటుంది కదా కొనుక్కోవటానికి.
తప్పకుండా అమ్మా. ముందుగా Kiran TV Bhakthi ప్రేక్షకులకు అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభ ఆశీస్సులతో, అదేవిధంగా మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు, చక్కగా ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పి ఆ సరస్వతి మాత మీకు అనుగ్రహం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
Thanks గురుగారు.
రాబోయే మన సంక్రాంతి ఫెస్టివల్ రిలేటెడ్ కూడా అందరికీ సంక్రాంతి శుభ ఆశీస్సులతో, వాస్తవానికి బంగారం రేటు అనేటువంటిది రెండు వేల ఇరవై నుండి విపరీతంగా పెరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ముందు వరకు కూడా ముప్పై ఎనిమిది వేలే ఉండే సుమారుగా.
అవును. అవును.
Two thousand twenty forty eight thousand, fifty eight thousand అట్లా పెరుగుతూ పెరుగుతూ ఇవాళ చూసుకుంటే లక్ష పదిహేడు పద్దెనిమిది వేల పైచిలుకులు ఉన్నది.
అవును.
సో నెంబర్ ఆఫ్ ఛానల్స్లో గత ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి ట్వంటీ డేస్ నుండి నేను చెప్తూ ఉన్నా, వన్ మంత్ అయింది ఆల్సో, బంగారం రేటు తగ్గబోతూ ఉన్నది మ్యాక్సిమం అని చెప్పి చెప్తూ ఉన్నాను.
ఓకే.
సో ఈ టూ త్రీ బ్యా టూ మన రెండు మూడు రోజుల వెనకాల కూడా ఏదో న్యూస్ కూడా వచ్చింది, బంగారం రేటు తగ్గుతూ ఉన్నది అని చెప్పి.
తగ్గుతుందని. అవును.
ఆల్రెడీ వన్ మంత్ నుండి నేను చెప్తూ ఉన్నా. సో ఇంకా తగ్గుతుంది, ఇంకా అంటే ఇంకా తగ్గబోతూ ఉన్నది.
ఆహా! ఓకే.
ఓవరాల్గా రెండు వేల పద్నాలుగు పదిహేనులో బంగారం యొక్క మార్కెట్ అనేటువంటిది పడిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మనం గూగుల్లో కొట్టినా వచ్చేస్తుంది.
ఫోర్టీన్ ఫిఫ్టీన్లో.
సో ఎప్పుడైతే రెండు వేల పన్నెండు పదమూడులో జస్ట్ అది twenty eight twenty nine thousand మాత్రమే ఉండే. ఈ రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై వరకు ఒక హాఫ్ రేటు అంటే ఉన్న రేటుకు డబల్ కూడా కాలేకపోయింది అది. అంటే ఇరవై ఎనిమిది వేల నుండి మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఐదు వేల దాకానే ఆగింది.
ఓకే.
ఎప్పుడైతే రెండు వేల ఇరవై నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో డబల్ రేటు పెరిగింది. Last twenty two thousand ten నుంచి టూ థౌజండ్ ట్వంటీ లోపు జస్ట్ ఫిఫ్టీ పర్సెంటే పెరగవచ్చు మేబీ. అర్థమైంది కదా పాయింట్. ఎందుకు అంటే బంగారానికి సంబంధించి వాస్తవానికి మీరు అన్నట్టుగా ఫంక్షన్స్ కానీ స్త్రీమూర్తులకు సెంటిమెంట్ అని కానీ ఒక మన భారతదేశంలోనే బంగారానికి విలువ, బయట ఎవ్వరూ వాస్తవానికి ఎక్కువ పట్టించుకోరు.
అవును, అది ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తారు.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఏదైనా ఫంక్షన్కి వెళితే వాస్తవానికి ఒక సెట్ లైక్ బయట దొరుకు ఆ సెట్ మాత్రము తీసుకొని వెళ్ళడము, ఒక ఫంక్షన్కు వెళ్ళ అంటే సెట్ వేసుకొని వెళ్తున్నారు. ఇది ఒక ఫంక్షన్కు యూజ్ చేసినటువంటి సెట్టు మళ్ళీ ఒక ఫంక్షన్కి యూజ్ చేయాలన్నా కూడా వారికి నచ్చట్లేదు.
అదే.
సో గోల్డ్ ఒకవేళ వాళ్ళు నిజంగానే చేయించుకున్నప్పటికీ కూడా ఒకసారి రెండు సార్లు మాత్రమే వేసుకోగలుగుతారు. ఎందుకంటే మార్కెట్లో different different items, different different models వస్తున్నాయి కనుక కొత్తదనాన్నే ప్రేక్షకులు అధికంగా కూడా ఇష్టపడుతూ ఉంటారు.
అవును.
కనుక ఎక్కువగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో బంగారం రేటు మళ్ళీ తగ్గుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తగ్గడం కంటే బంగారం ఎవరు కొనడానికి ఇంట్రెస్ట్ చూపించక స్టాక్ మార్కెట్లో దాని విలువ పడిపోయే పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఆహా!
స్టాక్ మార్కెట్లో దాని విలువ పడిపోయేటువంటి క్రమంలో ఎట్లాగో మ్యాక్సిమం ఒక టెన్ పర్సెంట్ మనకు బంగారం రేటు తక్కువ అయ్యే పరిస్థితి ఉంటుంది, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్. కానీ two thousand twenty seven twenty eight వరకు మాత్రము రెండు లక్షలు అయ్యి కూర్చుంటుంది.
ఓకే. ఓకే. తగ్గే ముఖం అయితే కనుక ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే ఉంది.
ఈ రెండు వేల ఇరవై ఆరు మనకు మే అంటే June July August, May June July మొత్తం మీద ఈ నెలలలో బంగారం రేటు తగ్గబోతున్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఓ.
ఖచ్చితంగా తగ్గుముఖం పడుతూ ఉన్నది. ఎందుకంటే మీరు అన్నటువంటి వెండి రేటు పెరిగే ఛాన్సెస్ ఉంది, ప్లాటినం రేటు పెరిగే ఛాన్సెస్ ఉన్నది. వెండి రేటు మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది. రెండు ఈ ఆగస్టు తర్వాత విపరీతంగా పెరుగుతుంది వెండి రేటు ఖచ్చితంగా.
ఓకే.
బంగారం రేటు మాత్రం పడిపోబోతూ ఉన్నది, పడిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు ఒక మధ్యతరగతి కుటుంబీకులు ఒక వివాహం జరిపించాలంటే పది తులాల బంగారం అంటే ఎక్కడికి పోతారు వాళ్ళు?
హ్మ్. అవును. హ్మ్.
వెనకటి కాలంలో నలభై ఎనిమిది వేలు యాభై వేలు ఉంటూ ఐదు లక్షలు పెట్టేది, ఒక పది తులాల బంగారం కొని పాప మెడలో వేసేది, ఇంకో ఐదు లక్షలలో పెళ్లి చేసేది.
హ్మ్. అవును. మొన్న ఈ మధ్యన ఒక డిబేట్‌లో చూసాను కూడా అనమాట. అసల యూత్ అయితే కనుక ఇప్పుడు ఆహ్, ప్రెజెంట్ జనరేషన్ పిల్లలైతే మటుకు అసలు గోల్డ్ మీద ఎందుకు, మా అమ్మ గాని, మా అమ్మమ్మ వీళ్ళందరూ గోల్డ్ గోల్డ్ అంటారు. అవి మళ్ళా ఒకసారి పెట్టుకుంది పెట్టుకోలేము. అదేదో light weight jewellery bold options వచ్చేసాయి కదా!
అవును,
దానికి ఎందుకు అంత డబ్బులు పెట్టే బదులు దానికన్నా ఏదైనా ల్యాండ్ కొనుక్కోవచ్చు, లేకపోతే ఏదైనా బిజినెస్‌లో పెట్టుకోవచ్చు అన్న టైప్ కోణంలో మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా బంగారం రేటు అనేటువంటిది ఖచ్చితంగా తగ్గబోతున్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు రాబోయే రోజులలో గురువు ఉచ్చబొందుతున్నాడు రెండు వేల ఇరవై ఆరులో.
హ్మ్. ఓకే.
ఈ గురువు ఉచ్చబొందినటువంటి క్రమంలో బంగారానికి అధిపతి గురువే.
హ్మ్. హ్మ్.
సో ఈ గురువు ఎప్పుడైతే ఉచ్చబొందుతాడో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ బంగారం రేట్ అనేటువంటిది ఖచ్చితంగా తగ్గుముఖం పట్టే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
పదకొండు సంవత్సరాలకు ఒకసారి మ్యాక్సిమం.
ఆహా! ఓహో!
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను అంటే మనకు పది సంవత్సరాలు అయిపోయినట్టే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో బంగారం రేటు తగ్గబోతూ ఉన్నది. తప్పకుండా ఎవరైనా బంగారం కొనుక్కోవాలి అని అనుకునేటువంటి మ్యాక్సిమం లక్ష లోపు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా.
ఆహా! ఓకే. అవును గురుగారు. లాస్ట్ ఇయర్ ఆ మధ్య అన్నారు ఎయిటీ థౌసండ్ కూడా ఒక్క ఒక టైంలో వస్తదేమో అన్నట్లు అన్నారు. అంటే మనం ఇంచుమించు అట్లా చూడొచ్చంటారు మే ఆ టైంకైతే.
ఖచ్చితంగా మరి ఇక నైంటీ టు వన్ ల్యాక్ మధ్యలో ఉండొచ్చు మ్యాక్సిమం.
హ్మ్. ఉండొచ్చు. ఓకే. సో విన్నారు కదండీ! మ రాబో మే ఆ టైంలో అయితే కనుక బంగారం మనకి నైంటీ థౌసండ్ రేంజ్ అయితే రావచ్చట. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేకపోతే శుభకార్యాలకి కొనుక్కోవాలన్నా ఆ టైంలో మీరు తప్పకుండా ప్లాన్ చేసుకోవచ్చు. గురుగారిని కనుక సంప్రదించాలి, ఇంకా ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.